పేద మధ్యతరగతి ప్రజానీకానికి కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా కార్పొరేట్ వైద్య సేవలు అందించాలనేటువంటి సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం మంగళగిరిలో నిర్మించినటువంటి ఎయిమ్స్ హాస్పిటల్లో 2019 నుంచి ఈ రోజు వరకు ఓపీ ద్వారా వైద్య సేవలు అందుకున్నటువంటి వారి సంఖ్య ఎంత అయిందో తెలుసా? అక్షరాల 17 లక్షలు. అవును, 2019 మార్చిలో ఓపీ ప్రారంభించగా దినదినాభివృద్ధి చెందుతూ నేడు ఎయిమ్స్ హాస్పిటల్ ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారి రోగుల సంఖ్య బాగా పెరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే 183 ఎకరాల్లో దాదాపు 1600 కోట్ల రూపాయలతో ఎయిమ్స్ హాస్పిటల్తో పాటు వైద్య సేవలకు సంబంధించినటువంటి రెండు విభాగాల్లో ఈ యొక్క హాస్పిటల్ నిర్మాణం జరిగింది. అధికారులు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం ఎయిమ్స్ హాస్పిటల్లో ఈ రోజు వరకు దాదాపు 43 విభాగాల్లో వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి వివిధ రకాలైనటువంటి స్కీములతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి ఆరోగ్యశ్రీ ద్వారా కూడా అనేక వైద్య సేవలు ఉచితంగా అందుబాటులోకి వచ్చినట్టు వారు చెప్తూ ఉన్నారు. కేవలం 10 రూపాయలు రుసుము చెల్లించి వైద్య సేవలు పొందవచ్చు అని అధికారులు చెప్తూ ఉన్నారు. ఎంతో కీలకమైనటువంటి ENT, skin, general medicine, surgery, gynaecologist, rheumatology, oncology, paediatrics, psychiatrist, lungs, radiology, trauma, emergency, nephrology, neurology, gastroenterology, urology, సర్జికల్తో పాటు మొత్తం 43 విభాగాలు. ఇక 2020 జూలై నెలలో ఇన్పేషెంట్ సేవలను ప్రారంభించారు. కేవలం 35 రూపాయలు చెల్లించి ఇన్పేషెంట్ వైద్య సేవలు పొందవచ్చని వారు తెలిపారు. అత్యవసర సమయాలకు సంబంధించి అంబులెన్స్ సదుపాయం అందుబాటులో ఉంది. జనరల్ వైద్య సేవతో పాటు వారంలో కొన్ని రోజులు మాత్రమే అందుబాటులో ఉండేటువంటి ఓపీడీ క్లినిక్లు కూడా ఎయిమ్స్ హాస్పిటల్లో ఏర్పాటు చేశారు. వాటిలో కీలకమైనటువంటి సమగ్ర రొమ్ము సంరక్షణ అనేటువంటిది ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా పెయిన్ అండ్ క్లినిక్ సోమవారం, బుధవారం, శుక్రవారం. అదేవిధంగా అంటువ్యాధులకు సంబంధించినటువంటి క్లినిక్ ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అందుబాటులో ఉంటుందని డాక్టర్లు తెలిపారు. మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో వైద్య సేవల కోసం చుట్టుపక్కల ఉన్నటువంటి నగరాలే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాలు, అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా వైద్య సేవల కోసం వస్తున్నట్టు డాక్టర్లు తెలిపారు. రానున్న కాలంలో మరిన్ని కొత్తగా వైద్య విభాగాలు అందుబాటులోకి రానున్నట్టు వారు తెలిపారు.
So, inpatient services of the patient were started in July 2020 and during the COVID pandemic, and this crossed the admission of 20,000 patients and 12,000 emergency patients have got treatment in this hospital, such as for Prime. All the diagnostic lab services, including microbiology, pathology, biochemistry labs, radiology, radiodiagnosis like ultrasound, CT scan, MRI, and all nuclear medicine, PET CT, these are functional and doing the major surgery and minor surgeries, which are naming few like all the departmental surgery, neurosurgery, pediatric surgery, urology, all advanced comprehensive care facilities like our advanced support ambulance services are functional with PMJ, Ayushman Bharat and Arogyasri health insurance services are available to the patients.